బా, దీనికో ఫోన్ చేస్తాడు.
హలో.
హలో బా, నమస్తే. ఎక్కడున్నావు? ఈ సందులో కనబడతలేవుగా.
నర్సరీ కాడ ఉన్నా.
అగో, నర్సరీ కాడ ఉన్నా అన్నాడు, ఫోన్ కాడ చేసిండు.
పుసుకునే చెప్తురు, వెంబడబడతాడు కావచ్చు ఇవాళ. ఏమనంటే వీడియోలు తీద్దామంటాడు, పైసలు అడుగుతాడు. ఎట్లానే చేసి తప్పించిందే కావాలి ఇవాళ, అత్తడు కావచ్చు.
ఉన్నావా బావా? అరే, పువ్వు మంచిగా పూసిందిగా. ఉన్నాడా మా బావ? మా బావ జాడకు వచ్చిన.
ఎందుకు, వీడియోలు తీయడానికి వచ్చారా? వాళ్ళు ఇస్తారా మరి మీ బావ పైసలు వీడియోలు తీస్తాను?
ఏమీ లేవు.
వస్తానే పైసలు ఇస్తలేడా?
ఏ, ఇస్తలేడు.
అదే ఏం మీరు గట్ల చెప్పారు?
ఏ, ఇస్తలేడు.
ఇలా నెట్ లో వీడియోలు అప్లోడ్ చేస్తాడు, పైసలు వస్తానాయి నీకు, ఇస్తలేడా?
ఏ ఒక్క రూపాయి ఇస్తలేడు, అత్తానే.
బాగానే ఉన్నాయి కదా వీడియోలు. కానీ మరి ఎవరు చూస్తలేరు మీ వీడియోలు. నేను పోతానా మరి ఇక. చెట్ల తోట ఇటు ఉండవా, ఆడుకోపో మీ బావ.
సరే. బావా.
అబ్బా, రానే వచ్చిండ్రా, అడ్రస్ దొరికించుకోని కదా, తప్పదురా నాకు గోస.
అగో, ఈయన ఉన్నాడు కదా. ఏం చేస్తానో బా?
ఆ, ఈడనే ఉన్నా. ఏంది, ఏం చేస్తాను, వట్టిగానే ఉన్నా.
అయ్యో బా, సాసాడు తిరుగుతాను. ఇవాళ వీడియోలు తీయద్దా?
ఆ, ఇక బాగానే తీసినట్టున్నది, బాగానే పొడుగు అవుతుంది. దా దా.
గట్లెందుకు మాట్లాడతాను బావా? ఏమైంది నీకు?
ఆ, ఏమైంది? అందరు ఎక్కిస్తా బాగానే మీది మీది పోతాను, పైసలు వస్తున్నాయని అందరు చెప్తారట నీకు. ఈ మధ్య వెళ్తా అంటే అసలు అసలు ఫోన్ ఎత్తుతలేవు.
ఏ వీడియోలు బాగా పోస్ట్ చేస్తాను అట.
ఎవరు చెప్పారు నీకు? నాకు తెలుసు, మంది అందరికి ఇట్లనే చెప్తారు. నువ్వు వచ్చి పెద్ద యాక్టరు, బాగా యాక్టింగ్ చేసి పొడుగు చేసినావట, నేను పైసలు బాగా సంపాదిస్తానట అందులో.
అగో, ఇది ఎక్కడ కాదమ్మా, నాకు డబ్బులు ఇవ్వవా? నువ్వు బాగా చేస్తాను యాక్టింగ్, నువ్వు నన్ను అంటాను.
అంటే నువ్వు నన్ను అనేటోనివి అయినావా? ఏదో పరిచయం అయినా వీడియోలు తీద్దామంటే సరే అని తీసి వీడియోలు పోస్ట్ చేస్తా అంటే నువ్వే బాగా వీడియోలు తీద్దాం, బాగా వీడియోలు తీద్దాం అంటావు. సరే అని చెప్పనేసి యాక్టింగ్ చేపించి వీడియోలు పోస్ట్ చేస్తే చూస్తున్నాడు చక్కగా. ఇక ఎవడెవడో ఎక్కిస్తే పైసలు వస్తున్నాయి అని చెప్పని మరుగున పెట్టుకొని కథలు చెప్తాను నువ్వు. అందుకనే బంద్ చేసిన వీడియోలు వీడియోలు. నేను అవసరం ఈ వీడియోలు తీసుడు? పెద్ద తలకాయ నొప్పి ఉన్నది నీతోని.
ఏంది బా గట్ల మాట్లాడతాను?
మరి లేకపోతే ఏందిరా? రోజు వీడియోలు తీద్దామంటావు, సరే అని ఓ మూడు నాలుగు వీడియోలు పోస్ట్ చేస్తే ఒక్కరు చూస్తలేరు. నా చుట్టుపక్కల వాళ్ళు అందరేమో నీకు ఎక్కిస్తా అంటే ఎక్కుతాను, నాకు తెలియదు అనుకుంటున్నావా? ఓ బాగా తీస్తారు వీడియోలు, నీకు పైసలు వస్తున్నాయి. ఆ? నాకు పైసలు వస్తున్నాయని నీతో అంటారట, ఇస్తలేరు అని అన్నారు. నిజమేనా? నిజం చెప్పు, అబద్ధం ఆడకు.
నిజమే.
మరిగా అంటే నాకు ఏ పాటి పైసలు వస్తున్నావా? ఉన్నది డబ్బా ఫోన్ నీ దగ్గర, ఓ పెద్ద ఫోన్ కూడా లేదు, ఓ డబ్బా ఫోను. నువ్వు తీసిన వీడియోలు నువ్వే చూడవు. నేను అన్ని వీడియోలు తీసి పోస్ట్ చేస్తే చూసి గతిలేడు. మంది అందరేమో బాగా తీస్తారు వీడియోలు వీళ్ళు, ఆ? మంచిగా పైసలు వస్తాయని నీకు ఎక్కిస్తారు. మన వీడియోలు కనీసం మన ఇంట్లో వాళ్ళు కూడా చూస్తలేరు. ఆ? ఏమో పని చేస్తారని ఇంట్లో వాళ్ళు అనుకుంటారు. ఇక వాళ్ళు వీళ్ళు చెప్తే కథ ఇక పైసలు బాగా వస్తున్నాయని నువ్వు అనుకుంటున్నావు. ఈ వీడియోలు వద్దు ఏమద్దు, అందుకనే నేను లైట్ తీసుకున్నా. ఇక వీడియోలు పోస్ట్ చేయ.
గట్లెందుకు బాధపడతాను బా?
మన వీడియోలు చూస్తలేరు కాదే.
ఎట్లయితే చూస్తారు మరి?
ఓ దానికి మంచి మంచి యాక్టర్లు పెట్టాలి, కెమెరాలు మంచి వాడాలి, పాత్రధారులు ఎక్కువ మంది ఉండాలి, ఉంటే మంచిగా చూస్తారు ఎవరన్నా.
పాత్రధారులు అంటే ఆడలు సుధా అవసరం ఉంటుందా?
అవసరం ఉంటది కదా, మంచి కథ ఉండాలి, మంచి కామెడీ అన్న సీరియస్ అన్న మంచి స్టోరీ ఉంటేనే చూస్తారు వీడియోలు. మన ఎవరు చూస్తారా వీడియోలు? మనం చిన్న చిన్న ఉన్నాం కదా. మంచి పాత్రధారులను పెట్టాలంటే వాళ్ళకు డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది, మంచి పెద్ద పెద్ద కెమెరాలు వాడాల్సి వస్తుంది. మన దగ్గర అంత లేదు. ఏదో 4 రోజులు కష్టపడితే చూస్తారు. ఆ కష్టం చేద్దామంటే వాళ్ళు వీళ్ళు ఎక్కించిన మాటకు నువ్వు కొని తప్పియబడుతుంది. ఏమనంటే అప్పుడిప్పుడు ఫోన్లో పైసలు వస్తలేవా బావా ఇవి అన్నవా లేదా నువ్వు?
అన్నా.
నీ ఇష్టం భయ్, నువ్వు తీస్తున్నావు తీయి, లేకుంటే లేదు. నువ్వు ఇలా పెద్ద యాక్టర్ అయినావు. ఓ 4 రోజులు ఆగితే వస్తాయి, కష్టపడాలి. కష్టపడి కొన్ని వీడియోలు వైరల్ అయ్యి లక్షల లక్షల మంది చూస్తే డబ్బులు వస్తాయి, ఉత్తగా రావు. నీ ఇష్టం, తీస్తానంటేనే తీసుకున్నాం, లేకుంటే లేదు.
ఖతం.
అది అయ్యేనాడు అవుతుంది.
Bye bye.
లోకం మీద అందరికి వస్తాయా? లక్కు అదృష్టం కావాలి. వచ్చిన వాళ్ళకి వస్తాయి, రాని వాళ్ళకి రావు. ఇంతకేమంటావు మరి?
బాగా బాధపడకు. ఎన్ని వీడియోలు అయినా తీద్దాయి, ఎన్ని రోజులు కష్టమైనా పడతాయి.
పడదాం కానీ నువ్వు మధ్య మధ్యలో వేరే మాట్లాడుతానే కదా, కారెడ్డం మాటలు.
ఇంకోసారి అట్లా మాట్లాడబ్బా.
సరే, నీ ఇష్టం. 4 రోజులు కష్టపడదాము. కష్టపడ్డాక వీడియోలు వైరల్ అవుతాయి. అప్పుడు వైరల్ అయితే మనకు డబ్బులు వస్తాయి, మానిటైజేషన్ అవుతుంది, డబ్బులు వస్తాయి. అందాక కష్టపడే, మంది మాటలు పట్టుకోకు, అర్థమైందా? నాకు డబ్బులు వస్తాయి, నీకు ఇయ్యననే. 4 రోజులు తిప్పలు పడదాం. కాకపోతే ఆ ఆడియన్స్ అనేటోళ్ళు, చూసేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ప్రేక్షకులు అంటోళ్ళు చూసి మన వీడియోలు నచ్చితేనే వాళ్ళు లైక్స్ కొడతారు, కామెంట్ చూస్తారు, షేర్ చేస్తారు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారు. వాళ్ళ చేతుల్లో ఉంటది మనది. మన వీడియో తీసే దాంట్లో కూడా దమ్ము ఉండాలి. దమ్ము ఉంటేనే మన వీడియోలు చూస్తారు. మనకు అప్పుడు మానిటైజేషన్ అయితే డబ్బులు వస్తాయి. మంచి మంచి వీడియోలు తీయాలి, కష్టపడాలి మనం. ఓకేనా?
ఓకే.
కష్టపడతావా మరి?
కష్టపడతా.
ఓకే. మరి ప్రేక్షకులకు చెప్పు, ప్రేక్షకులారా, మా వీడియోలు నచ్చితేనే లైక్ కొట్టండి.
ప్రేక్షకులారా, మా వీడియోలు తప్పక చూడండి, లైక్స్ ఇవ్వండి,
కామెంట్స్ ఇవ్వండి,
కామెంట్స్ ఇవ్వండి.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట సింబల్ నొక్కండి.
గంట సింబల్ నొక్కండి.
జర మమ్మల్ని ఆదరించండి.
జర మమ్మల్ని ఆదరించండి.
మా వీడియోలు సక్సెస్ కావాలి.
మా వీడియోలు సక్సెస్ కావాలి.
మీ మేలు ఎన్నటికీ మర్చిపోం.
మీ మేలు ఎన్నటికీ మర్చిపోం.
నచ్చితేనే లైక్ చేయండి.
నచ్చితేనే లైక్ చేయాలి.
Thank you very much.
Thank you very much.
Thank you.
Thank you.
I love you.
I love.